దాదాపు 7 సంవత్సరాలు ప్రేమించుకొని ఆ తర్వాత పెద్దల్ని ఒప్పించి పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు varun tej lavanya tripathi. 2023 November 1న ఇటలీలోని టుస్కానీలో వీరి వివాహం అంగరంగ వైభవంగా ఇరు కుటుంబాల సభ్యులు కొందరు మిత్రుల సమక్షంలో ఘనంగా జరిగింది. అనంతరం నవంబర్ 5న హైదరాబాద్లో వీరు గ్రాండ్గా రిసెప్షన్ ఇచ్చారు. varun tej ప్రస్తుతం మట్కా షూటింగ్స్లో ఫుల్ బిజీగా ఉంటున్నాడు. ఇక లావణ్య విషయానికి వస్తే పెళ్లి తర్వాత మిస్ పర్ఫెక్ట్ సిరీస్తో ప్రేక్షకులను అలరించింది. కానీ ఆ తర్వాత ఎలాంటి ప్రాజెక్ట్స్ ప్రకటించకుండా సైలెంట్గా ఉంటుంది. అలాగే సోషల్ మీడియాలోనూ అప్పుడప్పుడు పోస్టులు పెడుతుంది. వరుణ్ తేజ్కు షూటింగ్ గ్యాప్ దొరికినప్పుడల్లా వెకేషన్స్కి వెళ్తుంది ఈ జంట. ఇదిలా ఉంటే వరుస సినిమాలతో బిజీగా ఉన్న మెగా ప్రిన్స్ varun tej మరియు lavanya tripathi త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నారంటూ ఒక వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే ఈ వార్తలు తెలిసి కొంతమంది మెగా అభిమానులు మాత్రం కొణిదెల వారింట్లో వారసుడు రాబోతున్నాడంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇంతవరకు lavanya tripathi ప్రెగ్నెన్సీ న్యూస్పై mega family మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. వైరల్ అవుతున్న ఈ న్యూస్లో ఎంతవరకు నిజం ఉందో తెలియాల్సి ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.